Hello viewers, welcome to Telugu Prabha TV. Akhanda 2 Thaandavam cinema నుంచి థియేటికల్ ట్రైలర్ ఏదైతే ఉందో రిలీజ్ అయింది. సో ఈ ట్రైలర్ ఎలా ఉంది? సో ట్రైలర్ రివ్యూ చెప్పడానికి మనతో సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు ఉన్నారు. సో ఆ ట్రైలర్ ఎలా ఉందో చూద్దాం. Hello sir.
Hello Govind.
So అందరూ వెయిట్ చేస్తున్న అఖండ 2 Thaandavam నుంచి థియేటికల్ ట్రైలర్ రిలీజ్ అయింది కర్ణాటకలో, భారీ ఎత్తున ఈవెంట్. సో ఆయన స్పీచ్ కూడా ఈసారి హైలైట్ అయింది అక్కడ. ముందుగా ట్రైలర్ గురించి మాట్లాడుకుంటే చాలా అంశాలు ఉన్నాయి దాంట్లో. సో మీరు ఏం గమనించారు? మీ రివ్యూ ఎలా ఉంది ఇప్పుడు?
Akhanda 2 trailer. So దానికోసం ఫ్యాన్స్ అందరూ కూడా, కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు, అలాగే సగటు ప్రేక్షకులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.
హ్మ్.
ఏం చూపించబోతున్నాడు ట్రైలర్లో బోయపాటి శ్రీను అని చెప్పేసి వాళ్ళ ఆసక్తికి ప్రధానమైనటువంటి కారణం.
హ్మ్.
అఖండ అనే సినిమా ఏ స్థాయి విజయం సాధించిందో మనందరం చూసాం. జనం థియేటర్లకు రాలేని పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో ఆ సినిమా థియేటర్లకు రప్పించినటువంటి మొట్టమొదటి భారతీయ సినిమాగా గుర్తింపు తెచ్చుకుంది.
హ్మ్.
సో దాని తర్వాత అందరూ కూడా ధైర్యంగా తమ సినిమాని రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. సో అలాంటి ఒక చరిత్ర కలిగినటువంటి సినిమా. సో దాంట్లో ఆయన ఏం చెప్పాడు? ప్రధానంగా అందులో కూడా ధర్మం గురించే చెప్పాడు, హైందవ ధర్మం గురించే.
హ్మ్.
సో ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేటప్పటికి దీనికి దేశభక్తిని ఇంకొంచెం ఎక్కువ పాళలో కలిపి, అయితే ఏది వేరే ఏ దేశం వాళ్ళు మనకు శత్రువులు అనేది అక్కడ క్లియర్ కట్గా అందులో చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఎలిమెంట్, దేశభక్తికి సంబంధించినటువంటి ఎలిమెంట్ అయితే స్పష్టంగా కనిపించింది. అందులో కూడా ఆయన చెప్పినటువంటి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో, నందమూరి బాలకృష్ణ చెప్పినటువంటి డైలాగ్స్ అవి చాలా పవర్ఫుల్గా ఉన్నాయి.
హ్మ్.
అంటే ఒక భావోద్వేగాన్ని రేకెత్తించేటువంటి ఆ డైలాగ్స్ అవి ఇన్స్టెంట్గా ఆడియన్స్ అందరినీ కూడా అట్రాక్ట్ చేసే విధంగానే ఉన్నాయి.
హ్మ్.
సో అంటే ఇక్కడ మనకు సినిమా అంటే లాజిక్లతో పని లేదు అనేటువంటి విషయం చాలామందికి తెలిసిందే.
హ్మ్.
అందులోనూ బోయపాటి శ్రీను అంటే కొంచెం ఓవర్ the top వెళ్తూ ఉంటారు.
హ్మ్.
సో అదే ఆయన శైలి ఈ సినిమాలో ఈ చిన్నపాటి ట్రైలర్లో మనకి స్పష్టంగా కనిపించిందని చెప్పాలి. సో నందమూరి బాలకృష్ణని ఎలాంటి రూపంలో చూస్తే, ఏ తరహా పాత్రల్లో చూస్తే, ఆయన నుంచి ఏ తరహా డైలాగ్స్ వస్తే ఆయన నోటి నుంచి జనం ఒక ఉత్తేజానికి ఉద్వేగానికి గురవుతారో సరిగ్గా అలాంటి క్యారెక్టరైజేషన్స్ తోటే ఆయన బోయపాటి శ్రీని సినిమాని రూపొందించినట్టు మనకు కనిపిస్తుంది.
హ్మ్.
స్టార్టింగ్లోనే మనం చూసాం జనం అంటే రకరకాల మీరు అన్నట్టు ఇందులో చాలా అంశాలు కనపడ్డాయి.
కుంభమేళకు సంబంధించిన హ్మ్.
అంటే సాధారణంగా ఏందంటే జనం కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడిని తలుచుకుంటారు. ఆయనొచ్చి మనల్ని కాపాడతారు అని చెప్పేసి అనుకుంటాడు. అలా జనం కష్టం వచ్చినా కూడా దేవుడు రాడు అని మనం నమ్మించాలి.
నమ్మించాలనే డైలాగ్‌తో స్టార్ట్ అయింది ట్రైలర్.
అలా అలా నమ్మిన రోజున భారతదేశం తునాతునకలైపోతుంది అనేటువంటి ఒక డైలాగ్ తోటి ఆ ట్రైలర్‌ని స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో, ఆ తర్వాత మళ్ళీ ఒక విలన్ అతను ఒక క్షుద్ర శక్తిలాగా మనకి కనిపించాడు అందులో.
హ్మ్.
ఆది పినిశెట్టి.
హ్మ్.
సో, ఆది పినిశెట్టి చాలా చక్కని నటుడు.
హ్మ్.
సీనియర్ డైరెక్టర్ రవిరాజా పినిశెట్టి గారి అబ్బాయి.
హ్మ్.
అసలు పేరు ప్రదీప్. కానీ సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్ట్ అవటమే ప్రదీప్ అనే పేరుతోనే స్టార్ట్ అయ్యాడు తేజ డైరెక్షన్‌లో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తన పేరుని ఆదిగా మార్చుకున్నాడు. సో, తమిళ్‌లో హీరోగా ఫస్ట్ సక్సెస్ అయ్యి, సక్సెస్ అక్కడ సాధించాడు.
హ్మ్.
ఆ తర్వాత 'మృగం' అనేటువంటి సినిమాతోటి అక్కడ. సో, ఆ తర్వాత మనకిక్కడ అటు సాఫ్ట్ రోల్స్‌లో చేశాడు. రంగస్థలంలో చూసుకుంటే రామ్ చరణ్ అన్న క్యారెక్టర్‌లో ఎంత ఎంత చక్కగా పెర్ఫార్మ్ చేశాడు.
హ్మ్. అన్నగా చేశారు. 'నిన్ను కోరి' లాంటి సినిమాలో మంచి రోలు.
ఆ! అలాగే అవును.
సినిమాలో 'సరైనోడులో' బోయపాటి గారు చేసిన 'సరైనోడు' సినిమాలో powerful villain role.
villain.
Young villain.
చాలా అవును. అవును. సో, అలాంటి అంటే ఏ తరహా పాత్రలో అయినా ఇమిడిపోగలుగుతాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని తను కలిగించాడు. ఆ పేరు సంపాదించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సో, ఈ సినిమా సంబంధించి విలన్‌గా ఎవరు నటిస్తారు? ఏ బాలీవుడ్ యాక్టర్ ఏమన్నా చేస్తున్నాడా?
హ్మ్.
మొదట్లో ఓ బాలీవుడ్ యాక్టర్ పేరు కూడా వినిపించింది.
హ్మ్.
కానీ ఆది పినిశెట్టి వైపే. ఎందుకంటే మీరన్నట్టు ఆ 'సరైనోడు' సినిమాలో తను ప్రదర్శించినటువంటి ఆ విలనీ ఏదైతే ఉందో అది అందరిని ఆకట్టుకోవటం.
హ్మ్.
ఆ సినిమా అంత పెద్ద విజయం సాధించడంలో అల్లు అర్జున్ క్యారెక్టరైజేషన్ ఎలివేట్ కావడంలో అతని యొక్క పాత్ర కూడా ఉంది.
హ్మ్.
అందుగురించే బోయపాటి ఈ సినిమాకి తననే ఎంచుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో, అతను అంత క్రూరంగానే క్రూరమైనటువంటి ఏదో మొత్తం క్షుద్ర శక్తి కూడా ఉంది.
ఇప్పుడు ఒక అఘోర పాత్రలాగా అనిపిస్తా ఉంది చూస్తుంటే. క్షుద్ర శక్తుల వలన అఘోర పాత్ర మాదిరిగా.
ఎందుకంటే తనలో నుంచి ఆ శక్తులు వస్తా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో, చాలా పవర్‌ఫుల్ రోల్‌లో అతను కనిపించినట్టు కనిపిస్తుంది. అలాగే ఒక అమ్మ సెంటిమెంట్ కూడా, ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా ఈ సినిమాలో ఉంది అని చెప్పేసి చెప్తుంది.
హ్మ్.
నేను చనిపోయాక వాడొచ్చి కొరువు పెడితేనే నా కట్టె మట్టిలో కలిసిపోతుంది అని చెప్పేసి వాళ్ళ అమ్మ
హ్మ్. అవును. ఎమోషనల్‌గా చెప్పే డైలాగ్ ఒకటుంది.
కొడుకుతోటి ఒక కొడుకుతోటి అంటే ద్విపాత్రాభినయం పెద్ద కొడుకుతోటి చెప్పేటువంటి ఆ మాట మనకి తల్లి అంటే జబ్బు పడింది తల్లి.
హ్మ్. హ్మ్.
సో, ఆమె బెడ్ మీద ఉండి చెప్పేటువంటి ఆ మాటలు. సో, నేను అనుకోవటం ఏంటంటే ఆమె అన్న తర్వాత మరి ఆయనకి ఎలా చేరుతుంది వార్త?
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు ఆ గోపాలకృష్ణ కూతురు ఎవరైతే ఉన్నారో జనని, ఆమె హిమాలయాలకి ఎళ్ళిందేమో, లేకపోతే ఇంక వేరే ఏదైనా పని మీద వెళ్ళిందేమో అని అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ అమ్మాయి ప్రమాదంలో పడటం.
హ్మ్.
ఒక వెహికల్ వచ్చేసి ఫోర్ వీలర్ వచ్చి ఆమెను ఢీ కొట్టడం, ఇవన్నీ మనకి అందులో కనిపించాయి.
ట్రైలర్ కట్‌లో చూపించారు.
ట్రైలర్ చూపించారు. సో, అట్లా తను మళ్ళీ వస్తాడు, ఆమె కోసం వస్తాడు. అంటే ఇటు ఒకవైపు తల్లి, ఇంకొక వైపు జనని. వీళ్ళ కోసం బాలకృష్ణ అదే అఖండ క్యారెక్టర్ వస్తుందని చెప్పేసి అనిపించింది.
అఖండ క్యారెక్టర్.
చాలా ఆయన నోటి నుంచి చాలా పవర్‌ఫుల్ డైలాగ్స్ కూడా వినిపించాయి.
హ్మ్.
అంటే ఏ దేశం వెళ్ళినా మతం కనిపిస్తుంది.
హ్మ్.
అదే మా దేశంకొస్తే ధర్మం కనిపిస్తుంది. అది సనాతన హైందవ ధర్మం అని చెప్పేసి ఆయన చెప్పేటువంటి ఆయన నోటి నుంచి ఆ మాటలు వచ్చినప్పుడు అవి ఒక తోటాల్లాగానే అనిపించాయి.
హ్మ్.
అంటే భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం దేనికి ప్రసిద్ధి చెందింది, ఒక ధర్మానికి, సనాతన ధర్మానికి ప్రసిద్ధి చెందింది అనేటువంటి ఒక యాంగిల్‌ని ఈ సినిమాతోటి బాలయ్య నోటితోటి చెప్పించినట్టు, బోయపాటి శ్రీను చెప్పించినట్టుగా అర్థమవుతుంది.
హ్మ్. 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 అలాగే భగవద్గీతను కూడా చూపించారు ఒక షాట్‌లో.
అదే స్టార్టింగ్‌లోనే చూపించారు.
హ్మ్.
యాక్చువల్‌గా అదే నేను ఇందాక ఫస్ట్ మీకు ప్రస్తావించినప్పుడు అంటే దేవుడు రాడు అనేటువంటి నమ్మకాన్ని కలిగించాలన్నప్పుడు భగవద్గీతని చూపించడం కనిపిస్తుంది.
అవును. హ్మ్.
అలాగే ఒక తోటాలు చిన్న పిల్లల తలల నుంచి వేలటం ఇయన్నీ కూడా మనకు కనిపిస్తుంది.
హ్మ్.
ఇంకొక సందర్భంలో బాలయ్యే ప్రపంచ పటంలో మా దేశం రూపాన్ని చూసుంటారు.
హ్మ్.
ఎప్పుడూ విశ్వరూపాన్ని, మా దేశం విశ్వరూపాన్ని చూసుండరు.
హ్మ్.
ఒక అంటే మేమందరం లేచి శబ్దం చేస్తే ప్రపంచమంతా నిశ్శబ్దమవుతుంది అని చెప్పేసి ఒక డైలాగ్ అది చివర్లో.
హ్మ్.
చాలా పవర్‌ఫుల్ డైలాగ్ అది. సో, ఆ విశ్వరూపం ఈయన చూపిస్తాడు, ఈ క్యారెక్టర్ చూపిస్తుంది అనేటువంటి అభిప్రాయం ఆ డైలాగ్స్ చూస్తే మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఇలా అంటే పకడ్బందీ అయినటువంటి ఒకవైపు సనాతన హైందవ ధర్మం, ఇంకొక వైపు అమ్మ సెంటిమెంటు, అలాగే జనని పాత్రకు సంబంధించింది.
హ్మ్.
అలాగే ప్రపంచాన్ని అలా మన దేశ సరిహద్దుల్లో ఈ కథ, ఎందుకంటే హిమాలయాలనేవి సరిహద్దుల్లో ఉన్నాయి.
అవును. <clears throat>
ఆ హిమాలయ ప్రాంతాల్లో ఉండేటువంటి ఏరియా గూడా ఇందులో ఆ పిల్లలు గాని వీళ్ళందరూ చూస్తే, సో, అక్కడ ఆ ప్రాంతానికి ఆ బ్యాక్ డ్రాప్ తోటి ఈ కథ నడుస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది.
హ్మ్.
సో, మొత్తానికి ఒక పవర్ ప్యాక్డ్ ట్రైలర్ అయితే కనిపించింది.
హ్మ్.
మంచి మంచి కట్ అని చెప్పాలి. ఒక కమర్షియల్ యాంగిల్‌లో చూసినప్పుడు. సో, మనం ఇది మాట్లాడుకునే సమయానికి 15 గంటలు గడిచిపోయాయి ఆ ట్రైలర్ రిలీజ్ అయ్యి.
హ్మ్. వచ్చిన తర్వాత.
సో, 11 మిలియన్ వ్యూస్ వచ్చాయి తెలుగు వర్షన్‌కి సంబంధించి.
హ్మ్.
సో, అది చెప్పాలంటే చాలా మంచి, ఒక రకంగా చెప్పాలంటే చాలా వైరల్ అవుతున్నట్టే లెక్క, ట్రెండింగ్‌లో ఉంది.
హ్మ్.
బాలయ్య నుంచి ఎలాంటి క్యారెక్టర్ కావాలి, ఎలాంటి
ఎలాంటి అంశాలు కావాలనుకుంటున్నారు?
అఖండ 2 చుట్టూ ఎలాంటి ఒక ఆరా అనేది ఒకటి వ్యాపించి ఉందో, డిసెంబర్ 5న వచ్చేస్తూ ఉంది.
హ్మ్.
సో, ఇంతవరకు ట్రైలర్ రాలేదు, ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది అని ఎదురు చూస్తూ వస్తున్న వాళ్ళకి, వాళ్ళు ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో దానికి తగ్గట్లుగానే ఈ ట్రైలర్ ఉంది అని చెప్పేసి నాకైతే అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అంటే ఇప్పుడు మనం నిన్న ఒకటి మాట్లాడుకున్నాం. 'ధురంధర్' అనేటువంటి హిందీ సినిమా ఒకటొస్తుంది.
హ్మ్.
ఆ ట్రైలరు రిలీజ్ అయిన తర్వాత చాలా సందేహాలు కలిగాయి. నార్త్‌లో ఎలా ఉంటుంది దీని పరిస్థితి? 'ధురంధర్' డామినేట్ చేస్తుందా ఏంటి అనేటువంటి ఒక విషయాన్ని మనం మాట్లాడుకున్నాం.
అవును.
సో, 'ధురంధర్' అనేది కూడా దేశభక్తికి సంబంధించినటువంటి ఎలిమెంట్స్ తోటే అది రూపొందిందని చెప్పి మనం అందులో చూసాం.
కథాంశమే.
ఇందులో ఆ దేశభక్తి దానితో పాటు దేశభక్తి ఉంది, దైవభక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రధానంగా సనాతన హైందవ ధర్మం, దాని యొక్క విశిష్టతని, ప్రాశస్త్యాన్ని ఏదో గొప్పగా చెప్పాలి అనేటువంటి ఒక తపన బోయపాటి శ్రీనులో కనిపించింది ఈ ట్రైలర్ చూస్తూ ఉంటే.
కనిపించింది. ట్రైలర్ చూసిన తర్వాత అనిపిస్తుందది.
అంటే ఆ క్యారెక్టర్ చూసినప్పుడు బాలయ్య తప్ప ఇంకెవరు ఆ క్యారెక్టర్‌ని, సో, మిగతా భాష మనకు అనవసరం కానీ, సో, తెలుగులో ఇంత ఇంత ఇంకెవరు చేస్తారు ఇంత గొప్పగా అనేటువంటి అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఏదైతే ఆహార్యం ఏదైతే ఉందో అది కరెక్ట్‌గా ఆయనకి సూట్ అయింది.
ఆహార్యం చూస్తే అంత బాగా ఉంది, దానికి సంబంధించి. పర్ఫెక్ట్‌గా సూట్ అయింది.
సో, అంతకుముందు 'తాండవం' అనే పాట చూసినప్పుడు కూడా మనకి చాలామంది గూస్ బంప్స్ వచ్చాయని చెప్పేసి ఆ కామెంట్స్ అవి చూస్తే మనకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ట్రైలర్ కూడా అదే స్థాయిలో ఖచ్చితంగా ఒక బ్లాక్ బస్టర్ అయినట్టే లెక్క. ఇప్పుడు అది వెళుతున్నటువంటి దానికి కలుగుతున్నటువంటి ఆదరణ అదంతా చూస్తూ ఉంటే మరి చూడాలి.
హ్మ్.
ఈ ట్రైలర్‌లో ఉన్నది గనక సినిమాలో కూడా అదే సినిమా అంతా కూడా అలాగే ఉంటే గనక తప్పనిసరిగా ఇది ఒక బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
మేబీ బాలయ్య కెరీర్‌లోనే బిగ్గెస్ట్ గ్రాసర్ అయితే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
హ్మ్. సో, మీరు చెప్పినట్టు ట్రైలర్ నేను చూసాను. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన ఈ పాయింట్ ప్రకారం అంటే ట్రైలర్‌లో ఉన్న అంశాలు గనక సినిమాలో కూడా గాని ఉంటే ఖచ్చితంగా బాలయ్య గారి కెరియర్‌లోనే ఒక హైయెస్ట్ గ్రాసర్ సినిమాగా అయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అండ్ బోయపాటి గారి ప్రతి సినిమాలో ట్రైలర్‌లో ఏదైతే చూపించారో అంశాలన్నీ దాదాపు సినిమాలో కూడా ఉంటాయి. అది ఇప్పుడు
సినిమాలో ఉంటాయి. అయితే సినిమా అంతా ఇదే టైట్ తోటి ఉంటే, ఆ స్క్రీన్ ప్లే గనక ఇప్పుడు చాలా టైట్‌గా కనిపించింది ట్రైలరు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఉన్న ఏదైతే స్క్రీన్ ప్లే బలమైనటువంటి స్క్రీన్ ప్లే అంటాం కదా! అదే సినిమా అంతా గనక ఉంటే గనక ఖచ్చితంగా ఆడియన్స్ దీన్ని ఎక్కడికో తీసుకెళ్తారు.
హ్మ్. సో, డెఫినిట్‌గా 'అఖండ 2 తాండవం' ఆడబోతోంది డిసెంబర్ 5 నుంచి. సో, చూసారు కదండీ 'అఖండ 2' సినిమాకి సంబంధించి ట్రైలర్ రివ్యూ ఎలా ఉందనేది. సో, సినిమా ఇంతకంటే గొప్పగా ఉంటుందని ఆశిద్దాం. మరొక అప్డేట్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.